కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమానికి రైతు సోదరులందరికీ స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాడి పశువులలో వచ్చే ముఖ్యమైన వ్యాధులు మరియు సకాలంలో చేపట్టవలసిన నివారణ చర్యల గురించి కోరుట్ల పశువైద్య కళాశాల సహాయ ఆచార్యులు డాక్టర్ ఎస్ వినయశీల గారు తెలియజేసే వివరాలు, ఇంకా చెరుకు పంటలో తొలి దశలో పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి శాస్త్రవేత్త దినేష్ గారు తెలియజేసే వివరాలు వింటారు. ముందుగా విందాం మార్కెట్ ధరలు. నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ తెలియజేసిన మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు గరిష్ట ధర 12,460 రూపాయలు, కనిష్ట ధర 9,500 రూపాయలు, మోడల్ ధర 12,460 రూపాయలు. పసుపు దుంప రకం గరిష్ట ధర 11,400 రూపాయలు, కనిష్ట ధర 8,000 రూపాయలు, మోడల్ ధర 9,615 రూపాయలు. పసుపు పొడి గరిష్ట ధర 9,311 రూపాయలు, కనిష్ట ధర 8,000 రూపాయలు, మోడల్ ధర 9,006 రూపాయలు. పసుపు పేస్ట్ గరిష్ట ధర 7,006 రూపాయలు, కనిష్ట ధర 6,500 రూపాయలు, మోడల్ ధర 6,501 రూపాయి. సజ్జలు గరిష్ట ధర 1,975 రూపాయలు, కనిష్ట ధర 1,250 రూపాయలు, మోడల్ ధర 1,925 రూపాయలు. అల్లం గరిష్ట ధర 9,669 రూపాయలు, కనిష్ట ధర 5,550 రూపాయలు, మోడల్ ధర 9,369 రూపాయలు. మార్కెట్ ధరలు విన్నారుగా. ఇప్పుడు వాతావరణ సూచన. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం గత 3 రోజుల్లో జిల్లాలో వివిధ ప్రాంతాల్లో అతి తేలికపాటి వర్షాలు కురిశాయి. పగటి ఉష్ణోగ్రత 33 నుండి 34 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత 22 డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. రానున్న 2 రోజుల్లో జిల్లాలో అతి తేలికపాటి నుండి తేలికపాటి వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత 29 నుండి 33 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత 20 నుండి 23 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు.
గాలిలోని తేమ ఉదయం 90 నుండి 93% మరియు మధ్యాహ్నం 69 నుండి 86% మధ్య ఉండవచ్చు. ఈశాన్య దిశ నుండి గాలులు సరాసరి గంటకు 3 నుండి 5 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంటుంది. వాతావరణ సూచన విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన.
లభించును పెన్షన్ ఆధారం, కడింకా రైతు నిరాధారం. ఆనందాలతో అనుబంధం, వృద్ధాప్యం సుఖ సంతోషాలు, సురక్షితమౌను అన్నదాత, సురక్షితమౌను అన్నదాత.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన ద్వారా సన్నా చిన్నకారు రైతుల భవిష్యత్తు అవుతుంది సురక్షితం.
అలాగే 60 ఏళ్ల వయసు నుంచి నెలకు 3000 రూపాయల పెన్షన్ లభించడం సునిశ్చితం.
18 నుంచి 40 ఏళ్ల వయసున్న రైతులు నెలకు 55 రూపాయల నుంచి 200 రూపాయల వరకు చెల్లించి ఇందులో చేరవచ్చు.
ఈ సహకార పెన్షన్ పథకంలో ప్రభుత్వం అందిస్తుంది సమాన భాగస్వామ్యం.
రైతు సోదరులందరూ ఈ పథకం యొక్క ప్రయోజనం పొందడం కోసం ప్రజాసేవా కేంద్రానికి వెళ్ళండి.
మీ పేరు ఉచితంగా నమోదు చేసుకోండి.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన అన్నదాత పరిశ్రమకు గౌరవం, పెన్షన్తో సురక్షితం అవుతుంది వారి గృహం. వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం ద్వారా జనహితార్థం జారీ.
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు 1800 180 1551.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో 365 రోజులును, అది కూడా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్ తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ 1800 180 1551తో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
హమ్మయ్య, ఈసారి పంట చేతికి వచ్చేసింది. తర్వాతి పంటకు సిద్ధం కావాలి.
ఏంది మామా, ఈసారి పంట బాగానే పండించినావు?
అవునల్లుడు, ఈ పంట కోసి వరి కొయ్యలను కాల్చి తర్వాతి పంటకు భూమిని సిద్ధం చేయాలి.
ఏంది మామా, వరి కొయ్యల్ని కాలుస్తావా?
అవును, ఎప్పుడు చేసేదే కదా.
అరే, పర్యావరణాన్ని కాలుష్యం చేస్తావేంది? పంట పండించడమే కాదు, నేల భూసారాన్ని కాపాడే బాధ్యత కూడా మనదే. పంట కోత తర్వాత మిగిలిపోయిన వ్యర్థాలు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి.
అదెట్లా అల్లుడు?
ఆ వ్యర్థాలతోనే సేంద్రియ ఎరువులు తయారు చేయడం వల్ల భూసారం మరింత పెరుగుతుంది. అంతేకాకుండా గడ్డిని అమ్మడం ద్వారా కూడా మంచి లాభాలు పొందవచ్చు. అవును, గడ్డి నుండి పర్యావరణానికి అనుకూలమైన కాగితం మరియు థర్మాకోల్ తయారు చేస్తారు. గడ్డిని జీవ ఇంధనం మరియు హస్తకళల తయారీలో కూడా ఉపయోగిస్తారు. ఇది పుట్టగొడుగుల పెంపకంలో కూడా ఉపయోగపడుతుంది. పునర్వినియోగపరచలేని ప్లేట్లు మరియు కత్తిపీటలు కూడా తయారు చేయవచ్చు. పంట అవశేషాలు ఒక సమస్య కాదు, అదొక వనరు. రైతు సోదరులారా, పంట అవశేషాలు కాల్చకండి. పంట అవశేషాలతో మీ ఆదాయాన్ని పెంచుకోండి.
కార్యక్రమంలో ఇప్పుడు పాడి పశువులలో వచ్చే ముఖ్యమైన వ్యాధులు మరియు సకాలంలో చేపట్టవలసిన నివారణ చర్యల గురించి కోరుట్ల పశువైద్య కళాశాల సహాయ ఆచార్యులు డాక్టర్ ఎస్ వినయశీల గారు తెలియజేసే వివరాలు వింటారు.
ఈరోజు మనము పాడి పశువులలో వచ్చే ముఖ్యమైన వ్యాధులు మరియు వాటి నివారణ చర్యల గురించి తెలుసుకుందాం. సాధారణంగా పశువులు అనేకమైన వ్యాధుల బారిన పడుతూ ఉంటాయి. వాటి వల్ల పశువుల ఆరోగ్యం క్షీణించి ఉత్పత్తి తగ్గడమే కాకుండా కొన్నిసార్లు ప్రాణాంతకంగా మారే అవకాశం ఉంటుంది. పశువులలో వచ్చే వ్యాధులకు సకాలంగా టీకాలు వేయించడం మరియు వ్యాధి సోకిన పశువులకు సకాలంలో వైద్యం అందించడం ద్వారా రైతులు నష్టాలను నివారించవచ్చు. పశువులలో సోకే ముఖ్యమైన 5 వ్యాధుల గురించి తెలుసుకుందాం. మొదటిగా జబ్బవాపు వ్యాధి, రెండవది గొంతువాపు వ్యాధి, మూడవది దొమ్మ వ్యాధి, నాలుగవది గాలికుంటు వ్యాధి మరియు ఐదవది పొదుగువాపు వ్యాధి. ఈ ఒక్కో వ్యాధి యొక్క లక్షణాలు మరియు వాటి నివారణ చర్యలు గురించి తెలుసుకుందాం. జబ్బవాపు వ్యాధి, దీనిని నల్ల జబ్బ వ్యాధి అని కూడా అంటారు. ఈ వ్యాధికి సంబంధించిన సూక్ష్మజీవి కలుషితమైన ఆహారం, నీరు, మట్టి మరియు శరీరంపై ఉన్న గాయాల ద్వారా పశువు యొక్క శరీరంలోకి వ్యాపిస్తుంది. ఇది వానాకాలం మరియు వరదల సమయంలో అకస్మాత్తుగా సోకే అవకాశం ఉంటుంది. వ్యాధి సోకిన పశువులలో ఏ ఏ లక్షణాలు కనిపిస్తాయో తెలుసుకుందాం. వ్యాధి సోకిన పశువులలో ఏదైనా ఒక జబ్బ లేదా భుజము వాచి కమిలి ఉంటుంది. వాచిన చోట చాలా వేడిగా అనిపిస్తుంది. పశువు యొక్క శరీర ఉష్ణోగ్రత క్రమేణా అధికంగా అవుతుంది. వాపుగా ఉన్న ప్రదేశంలో క్రమంగా నల్లగా మారి కుళ్ళిపోయినట్లుగా కనిపిస్తుంది. ఆ ప్రదేశాన్ని చేతితో తాకినప్పుడు లేదా ఒత్తినప్పుడు ఒక విధమైన శబ్దం వస్తుంది. దీన్ని క్రిపిటేటింగ్ సౌండ్ అని అంటారు. వ్యాధి సోకిన పశువు మేత మేయడం మానేస్తుంది. అదేవిధంగా నీరు నెమరు వేయడం మానేస్తుంది. ఈ లక్షణాలను గుర్తించి వెంటనే చికిత్స అందించాల్సి ఉంటుంది. ఒకవేళ వ్యాధి గుర్తించనట్లయితే వ్యాధి సోకిన పశువు 2 లేదా 2 నుంచి 3 రోజుల్లో చనిపోయే అవకాశం ఉంది.
కావున రైతులు లక్షణాలను గమనించి వెంటనే దగ్గరలోని పశువైద్య నిపుణుని సంప్రదించి తగిన చికిత్స చేయించాల్సి ఉంటుంది. అంతేకాకుండా వ్యాధి సోకక ముందే మందలోని ప్రతి పశువుకు నివారణ టీకాను వేయించినట్లయితే ఈ వ్యాధి బారిన పడకుండా పశువులను సంరక్షించుకోవచ్చు. ఈ టీకాను పశుసంవర్ధక శాఖ వారు ఉచితంగా సరఫరా చేస్తున్నారు. రెండవ వ్యాధి గొంతువాపు వ్యాధి. దీనిని కంఠవాపు వ్యాధి అని కూడా అంటారు మరియు గురక వ్యాధి అని కూడా అంటారు. ఇది పశువులలో ఎలా సోకుతుందంటే వ్యాధి బారిన పడిన పశువుల లాలాజలము మరియు చొంగతో కలుషితమైన ఆహారం, నీరు ద్వారా ఆరోగ్యకరంగా ఉన్న పశువులకు వ్యాపిస్తుంది. ఈ వ్యాధి ముఖ్యంగా కరువు పరిస్థితుల్లో పశువులను దూర ప్రాంతాలకు రవాణా చేసేటప్పుడు, వరద సమయాల్లో ఎక్కువగా వస్తుంది. వ్యాధి బారిన పడిన పశువుల శరీర ఉష్ణోగ్రత చాలా ఎక్కువగా ఉంటుంది మరియు తల, మెడ, ఛాతీ మరియు గంగడోలు భాగాల్లో చర్మం క్రింద నీరు చేరి పూర్తిగా వాచిపోయి ఉంటుంది. కళ్ళ నుండి, ముక్కు నుండి నీరు తీవ్రంగా కారుతుంది. ఈ వ్యాధి బారిన పశువులు గురకలాంటి శబ్దం చేస్తాయి. పాడి పశువులలో పాల దిగుబడి తగ్గిపోతుంది. ఈ లక్షణాలను గమనించకుండా సరైన చికిత్స అందించనట్లయితే ఈ వ్యాధి బారిన పడిన పశువులు 1 నుంచి 2 రోజుల్లో చనిపోయే అవకాశం ఉంది. కాబట్టి రైతులు సరియైన జాగ్రత్తలు తీసుకొని టీకాను సరియైన సమయానికి వేయించడం వల్ల ఈ వ్యాధిని నిరోధించవచ్చు. అదే కాకుండా పశువులకు ఈ వ్యాధి సోకినట్లయితే లక్షణాలు గమనించి వెంటనే పశువైద్యాధికారి దగ్గరికి తీసుకెళ్లి చికిత్స అందించాల్సి ఉంటుంది. మూడవదిగా దొమ్మ వ్యాధి. దొమ్మ వ్యాధి అంటే యాంథ్రాక్స్ వ్యాధి. ఇది పశువులలోనే కాకుండా పశువుల నుంచి మనుషులకు వ్యాపించే ప్రమాదం ఎంతైనా ఉంది. ఈ వ్యాధి బారిన పడిన పశువులు మాంసం తినడం వల్ల, లేకపోతే ఈ వ్యాధితో చనిపోయిన పశువుల నుంచి ముక్కు, నోరు లాంటి సహజ గ్రంథాల నుంచి రక్తం కారుతుంది. దీని ద్వారా స్పోర్స్ అనేవి బయటికి వస్తాయి. ఈ గాలి పీల్చినప్పుడు లేదా అటువంటి పశువులను తాకినప్పుడు ఈ వ్యాధి మనుషులకు సోకే అవకాశం ఉంటుంది. ఈ దొమ్మ వ్యాధి అనేది చాలా ప్రమాదకరమైన వ్యాధి. ఇది అతి తక్కువ సమయంలోనే మందలోని పశువుకు, అదే కాకుండా ఊరంతా వ్యాపించే అవకాశం ఉంది. ఇది లక్షణాలు గమనించే లోపే చాలా పశువులకు సోకే అవకాశం ఉంది. ఈ వ్యాధి సోకిన పశువులలో కనిపించే లక్షణాలు ఏంటంటే శరీర ఉష్ణోగ్రత తీవ్రంగా పెరిగిపోతుంది, ఆకలి ఉండదు, కడుపు ఉబ్బరము లాంటి లక్షణాలు కనబడతాయి. అదే కాకుండా పాడి పశువులలో దిగుబడి తగ్గుతుంది. కొన్ని కొన్నిసార్లు వ్యాధి సోకిన పశువుల ఛాతీ, మెడ, గంగడోలు, ఉదరం మరియు డొక్క భాగాల్లో చర్మం కింద నీరు చేరుకొని వాచినట్లుగా ఉంటుంది. ఈ వ్యాధి సోకకుండా ముందే టీకాలు ఇప్పించడం మంచిది. ఎందుకంటే ఇది అతి తక్కువ సమయంలోనే వ్యాపించే వ్యాధి. ఇది అతి తీవ్రమైన వ్యాధి కనుక నివారణ చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా కొన్నిసార్లు వ్యాధిని గమనించే సమయం ఉండకపోవడం వల్ల పశువులు చనిపోయే అవకాశం ఉంటుంది. అలా చనిపోయిన పశువులను ఎలా గుర్తించాలంటే ఆ చనిపోయిన పశువుల సహజ రంధ్రాలను చెవి, ముక్కు, నోరు లాంటి భాగాల నుంచి నల్లటి గడ్డకట్టని రక్తము కారుతుంది. ఇలా కారినప్పుడు అది యాంథ్రాక్స్ అని నిర్ధారించుకోవచ్చు. అదే కాకుండా దీని నిర్ధారణకు కొన్ని టెస్టులు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఈ వ్యాధి ఎక్కడైనా కనిపించినట్లయితే, ఈ వ్యాధి బారిన పడి ఏదైనా జంతువులు చనిపోవడం లేదా వ్యాధి గమనించినట్లయితే వెంటనే దానికి సంబంధించిన చికిత్స అందించి అదేవిధంగా పశువులను వేరు చేయాల్సి ఉంటుంది. ఏదైతే మందలో కనిపించిందో, ఆ ఊరిలో కనిపించిందో ప్రతి ఒక్క పశువుకి 3 నుంచి 5 సంవత్సరాల వరకు రింగ్ వ్యాక్సిన్ వేయించాల్సిన అవసరం ఉంది. లేదంటే ఇది మనుషులకు వ్యాపించే అవకాశం ఉంది. మనుషులలో కూడా ఇది అతి తీవ్రంగా ఉంటుంది. మనుషులలో ఈ స్పోర్స్ ద్వారా వ్యాపిస్తుంది. మనుషులలో 3 రకాలుగా కనిపిస్తుంది. అదే శ్వాసకోశకు సంబంధించింది, చర్మానికి సంబంధించింది మరియు జీర్ణ వ్యవస్థకు సంబంధించిన యాంథ్రాక్స్ అంటే దొమ్మ వ్యాధి కనబడుతుంది. ఇది ఎవరిలో ఎక్కువ కనిపిస్తుంది అంటే చర్మ సంబంధిత దొమ్మ వ్యాధి అనేది ఉన్ని లేదా చర్మానికి సంబంధించిన లెదర్ ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళకి చర్మ సంబంధిత యాంథ్రాక్స్ వ్యాధి సోకే అవకాశం ఎక్కువగా ఉంది. అదేవిధంగా యాంథ్రాక్స్ యొక్క స్పోర్స్ గాలిలో ఉండడం వల్ల అది పీల్చినప్పుడు శ్వాసకోశకు సంబంధించిన యాంథ్రాక్స్ సోకుతుంది. మరియు జీర్ణ వ్యవస్థకు అంటే పశువులు ఏదైతే దొమ్మ వ్యాధి సోకిన పశువుల మాంసాన్ని సరిగా వండకుండా తినడం వల్ల జీర్ణ వ్యవస్థకు సంబంధించిన యాంథ్రాక్స్ ప్రబలే అవకాశం ఉంది. మరి ఇది మనుషులకు వ్యాపించకుండా మరియు ఇతర పశువులకు వ్యాపించకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఏదైనా పశువు ఇలా ఈ యాంథ్రాక్స్ బారిన, దొమ్మ వ్యాధి బారిన పడి చనిపోయినట్లయితే ఆ పశువును ఎట్టి పరిస్థితుల్లో కోయకుండా, అంటే దానికి పోస్ట్మార్టం కానీ ఎటువంటివి జరిపించకూడదు. దాన్ని సక్రమంగా కాల్చివేయాలి. ఒకవేళ కాల్చే పరిస్థితి లేనట్టయితే దాన్ని భూమిలో లోతుగా పాతిపెట్టి సున్నము చల్లి పాతిపెట్టాల్సి ఉంటుంది. ఇలా చేయడం వల్ల యాంథ్రాక్స్ వ్యాధిని కొంతవరకు అరికట్టవచ్చు. ఎందుకంటే యాంథ్రాక్స్ స్పోర్స్ అనేవి చాలా ప్రమాదకరమైనవి. అవి వాతావరణంలో దాదాపు 30 సంవత్సరాల వరకు జీవించి ఉంటాయి. అందువలన ఈ యాంథ్రాక్స్ వ్యాధికి నివారణ చర్యలు తీసుకోవడం ఎంతైనా మంచిది. అందుకే సకాలంలో టీకాలు వేయించి జీవాలను మరియు పశువులను కాపాడుకోవడం మంచిది. గాలికుంటు వ్యాధి గురించి తెలుసుకుందాం. దీన్నే నోటి కాలి వ్యాధి అని కూడా అంటారు. కొన్ని ప్రదేశాల్లో గాళ్ళు అని పిలుస్తారు. ఈ వ్యాధి కలుగజేసే సూక్ష్మజీవి గాలి ద్వారా మరియు కలుషితమైన ఆహారం మరియు నీరు ద్వారా పశువులకు వ్యాపిస్తుంది. ఈ వ్యాధి బారిన పడిన పశువుల నాలుక, నోరు, ముక్కు మరియు కాలి గిట్టల భాగంలో కాలినట్టుగా పొక్కులు లేదా బొబ్బలు కనిపిస్తాయి. ఈ బొబ్బలు చితికి పుండ్లుగా తయారవుతాయి. అంతేకాకుండా కొన్నిసార్లు ఈ వ్యాధి వల్ల పొదుగువాపు వ్యాధి కలుగుతుంది. నోటిలో పుండ్ల వలన మేత తినలేకపోవడం, నోటి నుండి రక్తంతో కూడిన చొంగ కారటం, కాళ్లలోని పుండ్ల వలన నడవలేకపోవడం లాంటి లక్షణాలు కనబడతాయి. తీవ్రమైన జ్వరం వలన ముక్కు, నోటి నుండి నీళ్లు కారుతూ ఉంటాయి. వ్యాధి తీవ్రంగా ఉన్నప్పుడు పశువు చనిపోతుంది. కొన్నిసార్లు ఈ వ్యాధి నుండి కోలుకున్న కొన్ని పశువులు సాధారణంగా ఉష్ణోగ్రత తట్టుకోలేకపోవడం గమనించవచ్చు. ఇటువంటి పరిస్థితుల్లో పశువు అధిక వేగంగా శ్వాస తీసుకోవడం, నోరు తెరిచి నాలుక బయటకి చాచి కుక్కలాగా శ్వాస తీసుకుంటూ ఉంటుంది. వ్యాధి లక్షణాలు గమనించిన వెంటనే తగు చికిత్స చేయిస్తే మంచి ఫలితాలు కనిపిస్తాయి. అదేవిధంగా ఈ వ్యాధి నివారణ టీకా అన్ని పశువులకు వేయించడం ఎంతైనా అవసరం. జబ్బవాపు, గొంతువాపు మరియు గాలికుంటు వ్యాధి నివారణ కొరకు మార్కెట్లో దొరుకుతున్న టీకా మందులను పశువైద్యుని సలహా మేరకు వేయించాలి. ఈ మూడు వ్యాధుల నివారణకు గాను ఒకే మందును ఉపయోగించుట వలన పశువుల 3 సార్లు విడివిడిగా 3 రకాల సూదులను ఇప్పించే శ్రమ ఉండదు. చివరగా పొదుగువాపు వ్యాధి గురించి తెలుసుకుందాం. పాలగ్రంథికి ఆశించే వాపును పొదుగువాపు అంటారు. సాధారణంగా సూక్ష్మక్రిములు పొదుగును ఆశించడం వలన ఈ వ్యాధి వస్తుంది. ముఖ్యంగా స్టెఫైలోకోకస్, కొరినిబ్యాక్టీరియా, మైకోబ్యాక్టీరియం, ఈకోలై మొదలగు సూక్ష్మజీవుల వలన ఈ వ్యాధి కలుగుతుంది. ఇవి చనురంధ్రాల ద్వారా పొదుగులోకి ప్రవేశిస్తాయి. సూక్ష్మక్రిములు పొదుగులోకి ప్రవేశించినప్పటి నుండి లక్షణాలు కనబడడానికి వారం రోజుల వరకు సమయం పడుతుంది. ఈ వ్యాధి రావడానికి ముఖ్య కారణం యాజమాన్యపు పద్ధతుల లోపమే. వ్యాధి ఎక్కువగా మొదటి 2 ఈతల పశువుల్లో కనబడుతుంది. పాలు పిండే వారి చేతులు శుభ్రంగా లేకున్నా, పొదుగు శుభ్రంగా లేకున్నా, పరిసరాలు శుభ్రంగా లేకున్నా, సరియైన పాలు పితికే సమయాన్ని పద్ధతిని పాటించకపోయినా, పాలు పూర్తిగా పితకకపోయినా పొదుగువాపు వ్యాధి సోకే అవకాశం ఉంది. ఈ పొదుగువాపు వ్యాధి అనేది వివిధ రకాలుగా ఉంటుంది. వ్యాధి తీవ్రత, లక్షణాలను బట్టి పొదుగువాపు వ్యాధిని 5 రకాలుగా విభజించారు. మొదటి రకం లక్షణాలు సరిగా కనబడవు, అందువలన రైతు సరిగా గుర్తించలేకపోవచ్చు, కానీ పొదుగులో వ్యాధి ఉంటుంది. రెండవ రకం చాలా తీవ్రంగా వస్తుంది, పశువుకు జ్వరం వచ్చి చనిపోయే ప్రమాదం ఉంటుంది. మూడవ రకం లక్షణాలు చాలా తొందరగా కనిపిస్తాయి, పొదుగువాపు వచ్చినట్లు తెలుస్తుంది. నాలుగవ రకం పాల దిగుబడి తగ్గిపోయి పాలల్లో కుదుపలు కనబడతాయి. ఐదవ రకం పాలు పలుచబడిపోయి గోధుమ రంగుకు మారుతాయి, పొదుగు గట్టిగా మారుతుంది. అప్పుడప్పుడు అలర్జీ వల్ల పొదుగువాపు వస్తుంది. ఇది ఎక్కువగా మొదటి 2 ఈతల పశువుల్లో కనబడుతుంది. ఈ వ్యాధికి ఎంత తొందరగా వైద్యం చేయించితే అంత మంచిది. పాలు తీస్తున్నప్పుడు చేతిలోనే చనులు వాచిపోతాయి. ఈ వ్యాధి నివారించాలంటే పాలు తీసిన తర్వాత 4 చనులను పోవిడాన్ లోషన్ ముంచి తీయడం, పశువు వట్టిపోయే సమయంలో పొదుగులోకి ట్యూబ్ మందులను ఇవ్వడం, వ్యాధి సోకిన వెంటనే వైద్యము చేయించడం, పాలు తీసేటప్పుడు శుభ్రతను పాటించడం, దీర్ఘకాలిక వ్యాధితో బాధపడే పశువులకు ఏరివేయడం. ఇటువంటి తగు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ పొదుగువాపు వ్యాధిని నివారించవచ్చు. ఈ వ్యాధి సోకిన పశువులకు ఇయ్యవలసిన చికిత్స సెఫలెక్సిన్, యాంపిసిలిన్, కాక్సాసిలిన్, ఫ్లాక్సిడిన్ మొదలగు యాంటీబయోటిక్స్ వాడవచ్చు. వాపు, నొప్పి ఎక్కువగా ఉన్నట్లయితే కార్టిజోల్స్ వాడాల్సి ఉంటుంది. ఎలర్జీ ద్వారా వచ్చిన పొదుగువాపు వ్యాధి అయితే వీటితో పాటు యాంటీహిస్టమిన్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. యాంటీబయోటిక్స్ ట్యూబులు ద్వారా పొదుగులోనికి ఇచ్చినందువలన కూడా ఈ వ్యాధి అదుపు చేయవచ్చు. పొదుగువాపు వ్యాధి వచ్చిన తర్వాత వైద్యం చేయించడం కంటే నివారణ కోసం కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తగు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల పేర్కొనిన వ్యాధులను నివారించి పాడి పశువులలో మరియు జీవాలలో వచ్చే నష్టాలను రాకుండా రైతులు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. జబ్బు వచ్చిన తర్వాత చికిత్స ఇప్పించడం కంటే ముందే సరి అయిన నివారణ చర్యలు తీసుకోవడం చాలా మంచిది. ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు పాడి పశువులలో వచ్చే ముఖ్యమైన వ్యాధులు మరియు సకాలంలో చేపట్టవలసిన నివారణ చర్యల గురించి కోరుట్ల పశువైద్య కళాశాల సహాయ ఆచార్యులు డాక్టర్ ఎస్ వినయశీల గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం వింటున్నారు. కార్యక్రమంలో ఇప్పుడు చెరుకు పంటలో తొలి దశలో పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి శాస్త్రవేత్త దినేష్ గారు తెలియజేసే వివరాలు వింటారు.
రైతు మిత్రులకు నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో చెరుకు అతి ముఖ్యమైన వాణిజ్య పంట. ఈ పంట ద్వారా పంచదార, బెల్లం, బగాసే, కండసారి, మొలాసిస్ మరియు ఫిల్టర్ మడ్డి అనే పదార్థాలను ఉత్పత్తి చేయబడతాయి. చెరుకులో అధిక దిగుబడితో పాటు ఎక్కువ పంచదార దిగుబడిని ప్రభావితం చేసే అంశాలలో ముఖ్యమైనవి వాతావరణం, చెరుకు రకాలు, సాగు పద్ధతులు, నేల యొక్క స్వభావం, సస్యరక్షణ చర్యలు మరియు సాగునీటి యొక్క నాణ్యత. ఇటీవల కాలంలో రాష్ట్రంలో చెరుకు విస్తీర్ణం గణనీయంగా తగ్గడం మనం గమనించవచ్చు. దీనికి గల ముఖ్యమైన కారణం కూలీల కొరత. ముఖ్యంగా చెరుకు నాటడానికి, కలుపు తీయడానికి, పైపాటుగా ఎరువులు వేయడానికి మరియు చెరుకు నరకడానికి, అలాగే నీటి యొక్క ఎద్దడి. చెరుకులో అధిక దిగుబడి మరియు పంచదార శాతానికై తొలి దశలో చేపట్టవలసిన చర్యలు. చెరకు సాగుకు నీటి సదుపాయం కలిగిన నల్లరేగడి, ఒండ్రు మరియు మెరక భూములు అత్యంత అనుకూలమైనవి. చెరుకు నాటే సమయం సామాన్యంగా చెరుకుని డిసెంబర్ మాసం నుండి మార్చి వరకు నాటుకోవచ్చు. అయితే స్వల్పకాలిక రకాలను డిసెంబర్ నుండి జనవరి వరకు, మధ్యకాలిక రకాలను జనవరి మాసంలోను, అలాగే అట్సాలి పంటను ఆగస్టు నుండి సెప్టెంబర్ మాసం వరకు నాటుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రానికి అనువైన చెరుకు రకాలు 83R23 Vasudha. ఈ రకంలో మనకు ఎకరాకు 48 టన్నుల వరకు దిగుబడి వస్తుంది. అలాగే పంచదార శాతము 19.5 వరకు ఉంటుంది. ఇది కొంతవరకు నీటి ఎద్దడిని తట్టుకుంటుంది. అలాగే ఎర్రకుళ్ళును కూడా తట్టుకుంటుంది. 2003 V46 ఈ రకాన్ని మనం భరణి అని పిలుస్తాము. ఈ రకం స్వల్పకాలిక రకం. ఎకరాకు 50 టన్నుల వరకు చెరుకు దిగుబడి వస్తుంది. అలాగే పంచదార శాతం 18 వరకు ఉంటుంది. ఈ రకంలో బెండు ఉండదు. అలాగే పూత కూడా పూయదు. నీటి ఎద్దడిని కొంతవరకు తట్టుకుంటుంది. అలాగే ఎర్రకుళ్ళు తెగులును కూడా తట్టుకుంటుంది. మధ్యకాలిక రకాలలో అతి ప్రాచుర్యం పొందినది కో 86032. దీనిని మనం నయన అంటాము. ఈ రకం తెలంగాణ రాష్ట్రంలో సుమారు 60% వరకు సాగులో ఉంది. ఈ రకం ఎకరాకు 50 నుండి 52 టన్నుల వరకు దిగుబడినిస్తుంది. అలాగే పంచదార శాతం కూడా 18 వరకు ఉంటుంది. ఈ రకంలో బెండు అలాగే పూత స్వభావం లేదు. నీటి ఎద్దడిని తట్టుకుంటుంది. ఎర్రకుళ్ళును కొంతవరకు తట్టుకుంటుంది. అలాగే ముఖ్యంగా కాటుక తెగులును తట్టుకుంటుంది. రుద్రూరు పరిశోధన స్థానం నుండి విడుదలైనటువంటి రకాలలో 97R401, 97R129, 85R186 ప్రాముఖ్యం చెందినవి. ఈ రకాల యొక్క గుణగణాలు మనం చూసుకున్నట్టయితే 97R401 ఎకరాకు 58 టన్నుల వరకు దిగుబడి వస్తుంది. అలాగే పంచదార శాతం కూడా 18.5 వరకు ఉంటుంది. ఈ చెరుకులో బెండు ఉండదు. పూత స్వభావం చూసుకున్నట్టయితే స్వల్పంగా ఉంటుంది. అలాగే నీటి ఎద్దడిని తట్టుకుంటుంది. ఎర్రకుళ్ళును ఒక మోస్తారు వరకు తట్టుకుంటుంది. 97R129 ఈ రకం యొక్క దిగుబడి ఎకరాకు 50 టన్నుల వరకు ఉంటుంది. పంచదార శాతం 19 వరకు ఉంటుంది. బెండు ఉండదు. పూత స్వభావం అసలే ఉండదు. నీటి ఎద్దడిని తట్టుకుంటుంది. అలాగే ఎర్రకుళ్ళును ఒక మోస్తారు వరకు తట్టుకుంటుంది. త్రుప్పు తెగులుకు తట్టుకోదు. 85R196 ఈ రకం ఎకరాకు 48 టన్నుల వరకు చెరుకు దిగుబడిని ఇస్తుంది. అలాగే పంచదార శాతం 16 నుండి 17 వరకు ఉంటుంది. బెండు స్వల్పంగా ఉంటుంది. అలాగే పూత పూసే స్వభావం కూడా కొంతవరకు ఉంటుంది. ఈ రకం నీటి ఎద్దడిని తట్టుకునే శక్తి కలిగి ఉంది. అలాగే చూసుకున్నట్టయితే ఎర్రకుళ్ళుకు తట్టుకోదు. నీటి యాజమాన్యం. చెరుకు పంట మొదటి 4 నెలలను బాల్యదశ లేదా పిలకలు పెట్టే దశ అంటారు. ఈ పిలకలు పెట్టే దశ అనేది తేమకు అత్యంత సున్నితమైన దశ. ఈ దశలో నీటి ఎద్దడి ఏర్పడినట్లయితే పిలకల సంఖ్య అలాగే గడ యొక్క బరువు దిగుబడి గణనీయంగా తగ్గుతుంది. కాబట్టి ఈ దశలో పంటకు 6 రోజులకోసారి నీరు పెట్టాలి. ఒకవేళ నీటి ఎద్దడి అనే పరిస్థితి ఎదురైతే యూరియా 2.5% మరియు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ 2.5% పైరు మీద పిచికారీ చేయాలి. ఎరువుల యాజమాన్యం. చెరుకులో ఎరువుల యాజమాన్యం ముఖ్యంగా నేల స్వభావం, నీటి లభ్యత, పంట కాల పరిమితి మీద ఆధారపడి ఉంటుంది. పంటకు సిఫారసు చేయబడిన ఎరువులను మోతాదులో సకాలంలో సరైన పద్ధతిలో అందించడం ద్వారా చెరుకులో అధిక దిగుబడిని మనం ఆశించవచ్చు. ఎకరా చెరుకుకు 100 కిలోల నత్రజని, 40 కిలోల భాస్వరము మరియు 48 కిలోల పొటాషియం అందించే ఎరువులను వేసుకోవాలి. సిఫారసు చేయబడిన ఎరువుల్లో నత్రజని ఎరువులను నాటిన 45 నుంచి 60 రోజులకు మరియు 90 రోజులకు మొక్కల మొదళ్ళ మధ్య 5 సెంటీమీటర్ లోపలలో సమపాలలో వేసి మట్టి కప్పాలి. అలాగే భాస్వరం మరియు పొటాష్ ఎరువులను ఆఖరి దిక్కులో వేసుకొని కలియదున్నాలి. చెరుకు బాల్య దశలో ఆశించు తెగుళ్ళు. ఇందులో ముఖ్యమైనవి కాటుక తెగుళ్ళు, ఎర్రకుళ్ళు తెగులు, అలాగే త్రుప్ప తెగులు. కాటుక తెగులు. ఈ తెగులు సోకిన మొక్కల్లో మొవ్వు పొడవైన నల్లని కొరడాలాగా మారుతుంది. అలాగే ఈ తెగుళ్ళు ఎప్పుడైతే పంట నీటి ఎద్దడికి గురవుతుందో అప్పుడు ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఈ కాటుక తెగులును నివారించటానికై చెరుకు మొచ్చలను విత్తన శుద్ధి చేయాలి. అనగా 3 మొచ్చల చెరుకును 52 డిగ్రీ సెంటీగ్రేడ్స్ వేడి నీటిలో 30 నిమిషాల పాటు పెట్టాలి. తద్వారా ఈ తెగుళ్లను మనము అరికట్టవచ్చు. ఎర్రకుళ్ళు తెగులు. ఈ తెగులు ఆశించినప్పుడు తొలి దశలో పైనుండి 3 లేదా 4వ ఆకులు పసుపు పచ్చగా మారుతాయి. ఆ తర్వాత మొవ్వంతా వడలిపోతుంది. తెగులు సోకిన గడలను నిలువుగా చీల్చితే పులిన పిండి పదార్థం వాసన కూడా వస్తుంది. ఇదే కాకుండా చెరుకు లోపల ఎర్రకుళ్ళు తెగులు సోకిన భాగం ఎర్రగా మారి అక్కడక్కడ తెల్లని అడ్డు చారాలు కూడా కనిపిస్తాయి. ఈ తెగుళ్ళు నీటి ఎద్దడికి మరియు నీటి ముంపునకు గురైన తోటల్లో ఎక్కువగా కనిపిస్తాయి. ఈ తెగుళ్ళ నివారణకై ఎర్రకుళ్ళు తట్టుకునే రకాలైన కో ఏ 7602, కో 7706, 83R23, కో టి 8201లను ఎంపిక చేసుకోవాలి. తెల్లదోమ. ఈ పురుగు ఆకుల అడుగు భాగాన అంటుకొని ఆకులలోని రసాన్ని పీల్చివేయటం వలన పైరు ఎదుగుదల తగ్గిపోతుంది. అలాగే ఆకులు నారింజ రంగుగా మారి మొక్కలు గిడసబారిపోతాయి. ఈ పురుగు యొక్క ఉద్రిక్తి నీటి ముంపుకు గురైన పంటలు, అలాగే సిఫారసు చేసిన ఎరువులు వేయలేని పొలాల్లో, అలాగే మోడెం తోటల్లో ఎక్కువగా కనిపిస్తుంది. తెల్లదోమ నివారణకై 1.6 మిల్లీలీటర్ల మోనోక్రోటోఫాస్ను లీటర్ నీటికి కలిపి 10 నుండి 12 రోజుల వ్యవధిలో అవసరాన్ని బట్టి ఆకుల క్రింది మరియు పై భాగాలు తడిచేలాగా పిచికారీ చేయాలి. చెదలు విత్తనపు మచ్చలకు ఇరువైపుల నుండి ప్రవేశించి లోపలి పదార్థం తినడం వలన మొలక శాతం అనేది తగ్గుతుంది. ఈ చెదలు మనము ఎదిగిన తోటలో కూడా గమనించవచ్చు. చెదల ఉధృతి అనేది ముఖ్యంగా తేలికపాటి నేలల్లో, తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతాలలో, అలాగే చెరుకు తోటకు నీటి వసతి తక్కువగా ఉన్న ప్రదేశాలలో మనం గమనించవచ్చు. చెదల నివారణకై ఇమిడాక్లోప్రిడ్ 17.8 SL 0.25 మిల్లీలీటర్ల మందును 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి.
ఇంతవరకు మీరు చెరుకు పంటలో తొలి దశలో పాటించవలసిన యాజమాన్యం గురించి శాస్త్రవేత్త దినేష్ గారు తెలియజేసిన వివరాలు విన్నారు. ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.